Jammu కశ్మీర్లో పెరిగిన ఉగ్రవాద దాడుల గురించి పీఓకే నుంచి కార్యకర్త డాక్టర్ అమ్జద్ అయూబ్ మిర్జా కొన్ని వివరాలు వెల్లడించారు. ఈ దాడులకు పాల్పడేది ఉగ్రవాదులు కాదని పాక్ సైన్యమే చేస్తోందని అంటున్నారు. S S G General Officer Commander Major General Adil Rehmani Jammu ప్రాంతంలో దాడులకు పాల్పడుతున్నారని అంటున్నారు. కనీసం ఆరు వందల మంది కమాండోలతో కూడినటువంటి మొత్తం ఎస్ఎస్జీ బెటాలియన్ భారతదేశంలోకి ప్రవేశించి కుప్వారా ప్రాంతంలో ఇతర ప్రదేశాల్లో దాక్కుందని మిర్జా తెలిపారు. పీర్ పంజాల్, శంష్బరి పర్వతాల మధ్య ఉన్న కుప్వారా ప్రాంతం ఉగ్రవాదులకు పాకిస్తానీ సైన్యానికి అనువైన ప్రదేశాలుగా చెప్పుకోవచ్చు. స్థానిక జిహాదీ స్లీపర్ సెల్లు పాకిస్తానీ బలగాలకు మద్దతిస్తూ భారత భూభాగంలో వారి కదలికలను సులభతరం చేస్తున్నాయని చెబుతున్నారు. పాకిస్తాన్ సైన్యానికి చెందిన లెఫ్టినెంట్ కల్నల్ షాహిద్ సలీం జంజువా జమ్మూలో దాడులకు నాయకత్వం వహిస్తున్నాడని, భారత సైన్యంలోని పదిహేనవ కార్ప్స్ను ఎదుర్కోవాలనే లక్ష్యంతో పాకిస్తాన్ ఉందని మీర్జా పేర్కొన్నారు. భారత సైన్యం చినార్ కార్ప్స్ కశ్మీర్ లోయలో సైనిక కార్యకలాపాలకు బాధ్యత వహిస్తోంది. ఎస్ఎస్జీకి చెందిన మరో రెండు బెటాలియన్లు పీఓకే ముజఫరాబాద్లో మకాం వేసి జమ్మూ కాశ్మీర్ గుండా భారత భూభాగంలోకి చొరబడేందుకు సిద్ధంగా ఉన్నాయని మీర్జా వెల్లడించారు. దాదాపు ఐదు వందల మంది సైనికులతో కూడిన ఈ బెటాలియన్లు స్థానిక జిహాదీల సాయంతో భారతదేశంలోకి ప్రవేశించగలిగితే పీర్ పంజాల్ కొండల్లో కార్గిల్ లాంటి యుద్ధం చెలరేగవచ్చని ఆయన అభిప్రాయపడుతున్నారు. కార్గిల్ యుద్ధ సమయంలో దాదాపు ఐదు వేల మంది పాకిస్తానీ సైనికులు భారత భూభాగంలోకి ప్రవేశించారు. ఫలితంగా అరవై రెండు రోజుల పోరాటంలో భారతదేశం కార్గిల్ శిఖరాలను తిరిగి పొందింది. కానీ ఐదు వందల ఇరవై ఏడు మంది సైనికుల ప్రాణాలను పణంగా పెట్టింది. హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, పాక్ ఆక్రమిత కశ్మీర్ అంతటా విస్తరించి ఉన్న పీర్ పంజాల్ శ్రేణి ఉగ్రవాదులు పాకిస్తాన్ సైన్యానికి వ్యూహాత్మక చొరబాటు మార్గం. ఈ ప్రాంతంలోని దట్టమైన అడవులు, ఏటవాలులు, అనేక గుహలు ఈ బలగాలకు అనువుగా దాగి ఉండే ప్రదేశాలు అందిస్తాయి. మూడు వందల మంది పారా ఎస్ఎఫ్ సైనికులు, ఐదు వందల మంది కమాండోలు, రెండు వందల మంది స్లీపర్లు, జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ సిబ్బంది మరియు ఒడిశా నుంచి బీఎస్ఎఫ్ బెటాలియన్ల అదనపు మోహరింపుల ద్వారా నాలుగు సంవత్సరాల తర్వాత భారత సైనికులు ఈ ప్రాంతానికి తిరిగొచ్చారు. పర్వతాల్లో దాక్కున్న ఉగ్రవాదులు పాక్ సైనికులను అంతమొందించేందుకు Operation Sarp Vinash two point O ప్రారంభించిందని సమాచారం. ప్రధానమంత్రి కార్యాలయం ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగే ఈ ఆపరేషన్లో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, ఆర్మీ చీఫ్కు నిరంతర రిపోర్టింగ్ ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల మూడు మధ్య కాలంలో జమ్మూలో ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో కీలక పాత్ర పోషించిన గ్రామ రక్షణ రక్షక దళాలను భారత సైన్యం కూడా సక్రియం చేసింది. నదులు, వర్షపు కాలువలు, పాత చొరబాటు మార్గాలను సురక్షితమైన పర్వత ప్రాంతాల పద్దెనిమిది కిలోమీటర్ల వ్యాసార్థంలో సైనికులు మోహరించారు. అదనంగా ఉగ్రవాదులకు ఆశ్రయం, ఆహారం, ఇంటెలిజెన్స్ అందించే ఓవర్ గ్రౌండ్ వర్కర్ల అరెస్ట్ జమ్మూ కాశ్మీర్ అంతటా కొనసాగుతోంది.